ఈరోజు హాలరు మండలము మన గూలెం గ్రామంలో ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతాల కార్యక్రమం పెట్టాం ఆ కార్యక్రమానికి ఈ గ్రామ ప్రజలు భారీ ఎత్తున వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి సంతకాల కార్యక్రమం పెట్టిన దానికి చాలా సంతోషంగా ఉంది ఈ గ్రామంలో ఉండే పెద్దలు వీరేశప్పలైతేనేమి మన బజారప్పన స్వామి అయితేనేమి అదేవిధంగా మన బీరప్ప స్వామి స్వామి మరి మన వచ్చేసి మన గా శంకరాపస్వామి స్వామి మొత్తం వయసు మన మా ఎంపీపీలు ప్రతి గ్రా ప్రతి ఊరు ప్రతి పేరు పేరున మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాయి ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మేము ఒక్కసారి మీ గ్రామానికి వస్తామని తెలిసిందని ఇంత పెద్ద వచ్చిన దానికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము ఈరోజు ఈ కోటి సంతకాల కార్య కార్యక్రమం ఎందుకంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండులో పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజ్ తెచ్చిన తెచ్చినారు ఘనత ఎందుకంటే మన రాష్ట్ర చరిత్రలోనే ఇన్ని ఇన్ని మెడికల్ కాలేజీలు వచ్చిన చరిత్ర ఎవరు తెచ్చిందంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే ఎందుకంటే పేదలకి విద్యా అందాల వైద్యం అందాలనేది ఆయన ఆయన పాలసీ అంతా పేదలకి ఎందుకంటే పేదలు మెడికల్ కాలేజ్ ఓ సీట్ కొనాలంటే కోట్లు పెట్టాల అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీ సీట్ వచ్చినట్టు మన రాష్ట్రంలో రాష్ట్ర చరిత్రలోనే మన ఇండియాలోనే ఏ రాష్ట్రంలో ఇన్ని మెడికల్ కాలేజీలు వచ్చిన చరిత్ర లేదు ఎందుకంటే మనందరూ తెలీదు మన కానీ మన ఏరియాలో మన ఆదోని ఆధ్వర్యంలో వచ్చి మనకు మెడికల్ కాలేజ్ వచ్చింది ఎందుకంటే పేద పేద విద్యార్థులు ఫీజులు కట్టలేని విధంలో ఈ మెడికల్ కాలేజ్ ద్వారా డాక్టర్లు మంచి వైద్యం అందించాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తెస్తే ఎందుకంటే చంద్రబాబు నాయుడు పద్నాలుగు పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్న ఒక్క మెడికల్ కాలేజీ రాలే ఆయన ఆయంలో రాజశేఖర రెడ్డి గారి ఆయంలో నాలుగు వచ్చినాయి మన జగన్మోహన్ రెడ్డి గారి ఆయంలో పదిహేడు వచ్చినాయి ఎందుకంటే కరోనా రెండేళ్ళు పోయింది మూడు సంవత్సరాలే ఆయన అభివృద్ధి పదిహేడు మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత ఎవరిదంటే మన జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇండియాలోనే ఏ రాష్ట్రానికి ఎన్ని మెడికల్ కాలేజ్ రాలేదు అలాంటిది రోజు ఆ మెడికల్ కాలేజీని ఆల్రెడీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఓపెన్ చేసినారు ఆయన ముఖ్యమంత్రి కూడా ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసినారు ఇంకా పన్నెండు కాలేజీలు ఉన్నాయి ఆ పన్నెండు కాలేజీలకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ చంద్రబాబు నాయుడు వచ్చినాక పేదలకు విద్య అందకూడదు వైద్యం అందకూడదు అనే విధంగా మనకు తెలుసు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ మూలం పడిపోయింది ఇప్పుడు శ్రీ పోతే ఎవరు అసలు లేదు అని మొత్తం హాస్పిటల్ బంద్ అలాంటిది ఈరోజు ఈ మెడికల్ కాలేజీని కానీ ప్రైవేటు పరిణామం చేసే విధంగా ఆయన ప్రైవేట్ చేసే వల్ల వాళ్ళ అనుచరులకు ఇచ్చే రెడీగా ఉన్నాడు అలాంటి దాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రభుత్వమే నడిపితేనే పేదలకి విద్యా వైద్యం అందుతుంది ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అది మొత్తము ఇంకంతా మొత్తం ప్రైవేట్ వాళ్ళు అంటే వాళ్ళకి ఏం గల డబ్బులు అంత దండుకుంటారు ఆ డబ్ డబ్బులు దండుకోకూడదు అనేది పేదలకు విద్యా వైద్యం అందాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ ప్రైవేట్ కాలేజీ చేయకున్నట్ల గవర్నమెంట్ తరఫునే నడపాలనే విధంగా ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం మొదలుపెట్టిన దానికి ఈరోజు ఈ గూలిం గ్రామానికి వచ్చిన దానికి ఇంత ఇంత సక్సెస్ఫుల్గా చేసిన మీ అందరికీ ప్రత్యేకంగా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే మన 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 ఆలూర్ కాన్షియస్లో పేరు విద్యార్థులు చాలామంది ఉన్నారు ఎందుకంటే మనది డెవలప్మెంట్ ఏరియా కాదు మనకు కర్ణాటక బాటలో ఉన్నాం మన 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 ఎవరు ఎవరు ఎందుకు పట్టించుకోలే ఈ రోడ్లు అయితేనేమి నీళ్ళు అయితేనేమి ఈ వైద్య వైద్య విద్య అయితేనే అసలు మనకి చాలా ఎనుగడిపోయినా మనం అలాంటిది మన మన దగ్గరే వస్తే మనకి మన ఏరియాలో వస్తే చుట్టుపక్కల కానీ బాగా డెవలప్మెంట్ అయితే హాస్పిటల్ కానీ వస్తాయి మెడికల్ కాలేజ్ ప్రభుత్వం ఉంటే దాని చుట్టుపక్కల ప్రైవేట్ కా హాస్పిటల్ కానీ పెడతారు అలాంటిది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము వాళ్ళ సొంత కార్యకర్తలకి ఇచ్చేకి ఈరోజు ప్లాన్ చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాలు కార్యక్రమం పెట్టి మనము దాదాపు మన కాన్షియస్లో అరవై డెబ్బై వేలు సంతకాలు చేసి సేకరణ చేసి మనం విజయవాడకి పంపిస్తే దీన్ని మొన్ననే నేను మన ప్రధానమంత్రి మోడీ గారు వస్తే మన వాల్మీకి ఎస్ట్రీ జాబ్ జాబ్ జాబితా చేర్చాలని అదేవిధంగా మెడికల్ కాలేజీ ప్రైవేట్ కార్జ్ చేయకూడదు అనే విధంగా రెండు మెంబర్ నుం ఇచ్చినాం మోడీ గారికి అలాంటిది ఈరోజు మనము మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరంగా చేయకూడదు అనే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త పార్టీలకు అతీతంగా గవర్నమెంట్ కాలేజీని చేయాలనే విధంగా మనం అందరూ మనం పోరాటం చేస్తేనే భవిష్యత్తులో మన పేరు విద్యార్థులకి ఖచ్చితంగా మేలు జరుగుతనే విధంగా ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర మంగళవారం మంగళవారం ఆయన ఐదు వేల కోట్లకు అప్పు చేస్తాడు ఒక మంగళారానికి ఐదు వేల కోట్లు అప్పు చేస్తున్నాడు ఒక చంద్రబాబు నాయుడు అలాంటిది ఒక ఐదు వేల కోట్లు ఈ ప్రైవేట్ మొత్తం ఈ కాలేజీకి ఇస్తే ఐదు వేల కోట్లు పన్నెండు పన్నెండు మెడికల్ కాలేజీలు అయిపోతాయి అలాంటిది ఈరోజు ఆయనకి ఎందుకంటే పేదల మీద అస్సలు ఆయనకు లేదు విద్యా వైద్యం మీద అస్సలు లేదు ఆయనకి ఆయనకి ఏదన్నా కానీ నేను సెల్ ఫోన్ కనిపెట్టాను నేను టవర్ కనిపెట్టాను నేను హైటెక్ సిటీ చేసిన అది తప్ప పేదలు ఎలా మనము పేదలకు విద్యా విద్యము విద్యా వైద్యం అనితే అదే డెవలప్మెంట్ అనేది అనే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే దాన్ని దీనికి నీరుగా ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు కూటి ప్రభుత్వం చేసింది కాబట్టి అందరూ కలిసి ఈ కోటి సంతకాల కార్యక్రమం ఎందుకంటే ఇక్కడ ఇక్కడ పేరు పేరు దగ్గర పేరు పేరు రాయాలా కింద మన జిల్లా ఇక్కడ గ్రామం పట్టణ గ్రామం రాయాలా అదేవిధంగా సెల్ ఫోన్ మొబైల్ నెంబర్ రాయాలా కింద సంతకం పెట్టిస్తే ఇవన్నీ కానీ కలిసి తీసుకొని పోయి మన జగన్మోహన్ రెడ్డికి ఇస్తే ఖచ్చితంగా గవర్నర్ గవర్నర్ నుంచి ప్రభుత్వాన్ని మోడీ గారికి అందిస్తామే విధంగా ఈ కార్యక్రమం పెట్టాను కాబట్టి ఈ కార్యక్రమం ఇంతమంది వచ్చిన దానికి మీకు అందరికీ ఇంకొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు సేవ తీసుకుంటున్నాను